అంటే ఉత్తముడు అని చెప్పి చెప్తున్నారు. నామరూపాలు లేనటువంటి పరమాత్మ భక్తులకి ఉపాసన కోసం తాను అనేక రూపాలు స్వీకరించి ఈ భూమి మీద అవతరిస్తున్నాడే, అది ఉత్తమత్వం అని చెప్పి చెప్తారన్నమాట. శ్రీకృష్ణుడు తాను రాజవంశంలో జన్మించినప్పటికీ కూడా చేరింది ఎక్కడికి? రేపల్లికి చేరాడు కదా. రేపల్లికి చేరి తన యొక్క పేరు మార్చుకుని గోపికలతో గోపల్ గోపికలను కాపాడడం కోసం తాను కూడా ఒక గొల్లవాడిగా మారాడే, అది ఉత్తమత్వము అని చెప్పేసి చెప్తారన్నమాట. శ్రీరామచంద్రుడు ఆ తపస్సు చేసుకునేటువంటి ఆ విరోధులు ఉంటారే, రాక్షసాలు అధములు, వాళ్ళందరూ తపస్సు చేసుకునేటువంటి వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఇక్కడ ఉంటారు, అరణ్యాల్లో ఉంటారు. యజ్ఞయాగాది తపస్సు చేసుకునేటువంటి వాళ్ళందరినీ రక్షించడం కోసం ఆయన వనవాసం వెళ్ళాడు తప్ప ఆయన ఏదో రాజ్యాన్ని పరిపాలించడానికి లేకపోతే ఇంకొక అవసరం కాదు అని అంటారు ఇక్కడ. ఎందుకంటే అసలు ఈయన అరణ్యవాసానికి బయలుదేరే ముందు సీతమ్మ గారు తర్వాత లక్ష్మణస్వామి తీసుకుని బయలుదేరుతూ విల్లు ఒకటి చేతితో పట్టుకుని బయలుదేరుతున్నాడు, విల్లు బాణాలు తీసుకో. సీతమ్మ గారు అనుమానం వచ్చింది, మనం ఏదో ఎక్కడో పన్నెండు సంవత్సరాలు కాలక్షేపం చేసి ఎక్కడో కాస్త రెస్ట్ తీసుకుని మనం వద్దాం బయలుదేరి, ఈయనేమిటి పక్కన విల్లు అమ్మలతో బయలుదేరాడు, ఆయన విల్లు అమ్మలు పట్టుకున్నాడంటే దుష్ట సంహారం చేయడానికి కదా, మనకేం వచ్చింది? ఆ అడవిలో ఉండేటువంటి రాక్షసులు వాళ్ళు మనం పట్టించుకోవాలి కనుక వద్దని చెప్పేసి అని అంటుంది. అప్పుడు సీతమ్మకి సమాధానం చెప్తూ అంటాడు పరమాత్మ, అప్యహం జీవితం యహ్యాం త్వాం వా సీతేశ లక్ష్మణ నతు ప్రతిజ్ఞాం అంటారు. చూడు, నేను అవసరమైతే నా ప్రాణాన్ని విడిచేస్తా, నా ప్రాణ సమయానికి నిన్నైనా విడిచేస్తా, నాకు అత్యంత ప్రియుడైనటువంటి నా లక్ష్మణుడైనా నేను వదిలేస్తాను, కానీ నేను ఇచ్చినటువంటి మాట మాత్రం నేను వదులుకోను అని చెప్తాడనమాట పరమాత్మ. కాబట్టి తానేమైనా పర్వాలా, తన వాళ్ళు ఏమైనా పర్వాలా, లోకులను మాత్రం నేను రక్షించాలి, ధర్మాన్ని రక్షించాలి అనే శ్రీరాములు ఉండేటువంటి ఉత్తమత్వాన్ని ఇక్కడ చెప్తున్నారనమాట. భగవద్గుణాలని చెప్పేటువంటివే భగవన్నామాలు అని అంటారు. సహస్రనామం చేస్తారు పెరుమాళ్ళు. సహస్రనామం చెప్పేటప్పుడు వెయ్యి నామాలు ఇక్కడ పలికారు. ఆ పలికినటువంటి ఒక్కొక్క నామంలో ఒక్కొక్క గుణం మనకి ద్యోతమవుతుంది అని చెప్పి చెప్తారు. విష్ణు సహస్రనామంలో కూడా ఆ యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మన అని చెప్పి చెప్తారు కదండి భీష్మాచార్యులు. నేను చెప్పినవి కాదయ్యా అని ఋషులు, మునులు, యోగులు వారందరూ కూడా పరమాత్మను అనుభవించి ఆయా గుణాలకు తగినట్టుగా వాళ్ళు పలికినటువంటి మాటలన్నింటినీ కూడా నేను సమకూర్చి ఒక విష్ణు సహస్రనామంగా నేను ఏర్పాటు చేశానని చెప్పేసి చెప్తారు మన భీష్మాచార్యులు. అలాగే భగవద్ గుణాలను తెలియజేసేటువంటివి భగవద్ నామాలు. కాబట్టి భగవన్ నామాలు పాడితే చాలు మనకి శ్రేయస్సు కలుగుతుంది అని చెప్పేసి చెప్తారనమాట. భగవంతుడు గొప్పవాడా, భగవంతుడి యొక్క నామం గొప్పదా అని అంటే ఏం చెప్తామండి? దేవుడు గొప్పవాడా, దేవుడి పేరు గొప్పదా? ఆ రోజు ద్రౌపది యొక్క ఆ వల్వలని కూడా ఊడదీస్తున్నాడు ఎవరు? దుశ్శాసనుడు. కురుసభలో ఏం జరిగింది? ద్రౌపది వస్త్రాపహరణ జరిగింది కదా. అప్పుడు ఏం చేసిందా? రెండు చేతులు పైకి గోవిందా అని పిలిచింది. ఎక్కడున్నాడు ఈ గోవిందుడు? అక్కడెక్కడో ద్వారకలో ఆ మూలెక్కడో కూర్చుని ఆ ఆమెతో పాచికలు ఆడుకుంటూ కూర్చున్నాడు. అలాంటి వాడు వచ్చి కాపాడా? ఎవరు కాపాడారు? గోవిందా అని పిలిచినటువంటి ఆ నామమే ద్రౌపదిని కాపాడింది కదా అని అంటున్నారు ఇక్కడ. మరి నామం గొప్పదా, భగవంతుడు గొప్పవాడు, భగవన్నామం గొప్పదా? భగవంతుడు ఎలాంటి వాడట అంటే బంగారపు ముద్ద లాంటి వాడు. బంగారపు ముద్ద ఏం చేస్తాం? ఎవరు దొంగిలించిపోతారో భద్రంగా నోటి లోపల కూడా పెట్టుకుంటే దానివల్ల ప్రయోజనం ఉండదు. అదే బంగారాన్ని కరిగించి చక్కగా అద్భుతమైనటువంటి ఒక హారాన్ని తయారు చేసి మెడకు పెట్టుకోవచ్చు కదా. ఆ పెట్టుకుంటే అది ఎలా ఉంటుంది, ఎంత అందాన్ని ఇస్తుంది. కాబట్టి భగవన్ నామం ఎలాంటిది అంటే మనం ధరించేటువంటి నగలాంటిది అయితే, భగవంతుడు ఎవరు అంటే ఆ నగ తయారు చేయడానికి అవసరమైనటువంటి బంగారం లాంటిది. కాబట్టి మనల్ని కాపాడేటువంటిది ఎవరు? భగవన్ నామమే. అందుకే మనం ఏం చేయాలి? ఉత్తమాన్ని పేరు పాడి ఉత్తముడైనటువంటి స్వామి యొక్క నామాన్ని మనం కీర్తించాలి. ఏదో వెళ్తున్నాం, చీకటి పడింది, ఆ ఎదురుగా ఏదో కనిపించింది, వెంటనే ఎవరు కనిపించారు మనకి? జయ నరసింహ అంటారు. నరసింహస్వామి అక్కడ కనిపించాడు మనకి? నరసింహస్వామి వచ్చి మనల్ని కాపాడా? లేదు, ఆయన నామమే మనల్ని ముందుంచి నడిపించి ఆ భయాన్ని మనం మనలో తొలగించింది కదా అన్నట్టు అలాంటి ఆ భగవన్ నామాన్ని మనం కీర్తించాలి అని చెప్పి చెప్తారు. చూడండి, ఒక తల్లిని దండిద్దామని చేతులు చేయెత్తాడండి కొడుకు. మా అమ్మ మీద కోపం వచ్చింది, పిల్లలకి చదవని వస్తుంది కదా. ఆ కోపం వచ్చినప్పుడు పిల్లవాడు అమ్మని కొట్టడానికి ఇలా చేయెత్తాడు. అమ్మ అంటే ద్వేషం వాడికి, కానీ చేయెత్తాడు. ఆ ఎత్తడంలో ఆ విసురుగా వెళ్ళి దేనికో తగిలింది. తగిలేసరికి ఆ దెబ్బ తగిలినప్పుడు ఏమంటాడండి వాడు? ఏమంటాడు? అమ్మ అని అంటాడా లేదా? కాబట్టి అమ్మని ద్వేషించే సందర్భంలో కూడా అమ్మ అని పిలవాలి. నాస్తికులు కొంతమంది ఉంటారు, దేవుడు లేడు దేవుడు లేడు అని చెప్పేవాడు. దేవుడు లేడు అని చెప్పేవాడికి దేవుడు అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది వాడికి? కాబట్టి భగవంతుడు అనేటువంటి నామాన్ని, భగవంతుడి యొక్క నామాలన్నింటినీ కూడా మనం అలా స్మరిస్తూ ఉంటే అని అంటున్నారు. శారీరకమైనటువంటి నా రోగాన్ని కుదిర్చాలంటే నామం కావాలి, మానసికమైనటువంటి పీడలు పోవాలంటే నామం కావాలి, ఆత్మ కలిగినటువంటి పాపాలు పోవాలంటే భగవద్ నామమే మనకు కావాలి, భగవత్ ప్రీతిని కలిగించడానికి భగవద్ నామమే కావాలి, భగవత్ సంశ్లేషణ కలిగించడానికి కూడా భగవద్ నామమే కావాలి అంటూ ఆ ఉత్తముడైనటువంటి వామనమూర్తిని కీర్తిస్తూ నా పావయక చాతి నిరాడిన మేము కనుక మా వ్రతాన్ని కనుక మేము నిషగా పెట్టి మేము మార్గశీర్ష స్నానాన్ని కనుక మేము చేసేస్తే చేసేటట్లయితే ఏం జరుగుతుందిరా? లోకల్ దీనిని నాడిన తింగళ్ళు మారిపోయి ఈతి బాధలు లేకుండా దేశమంతా కూడా మూడు వానలు కురిసి పంట సమృద్ధిగా పండుతుంది అని అంటున్నారు. అంటే ఇక్కడ ముందుగా పంట సమృద్ధిని తెలియజేస్తున్నారు. మూడు వాన ఇదివరకు కురిసేవి అనేది మూడు వానలు, రామరాజ్యంలో మూడు వానలు కురిసేవి అని చెప్పి చెప్తారు. రాముడు రాజ్యం చేయడంలో ఉన్నటువంటి సుకృత విశేషం ఏమిటి అంటే శ్రీరామచంద్రుడి యొక్క భాగ్య విశేషము అని చెప్తారు. ఆ రోజున రామ రాముడి యొక్క రాజ్యంలో ఎలా ఉండేది అంటే మొత్తం కూడా అపుష్టం ఉదుష్టం అపుష్టం ఆరో తర్వాత అరోగం దుర్భిక్షాభయవర్జితం ఇవన్నీ అలా ఉండేవిట రామచంద్రమూర్తి యొక్క రాజ్యంలో. ఈనాడు ఇప్పుడు పంటలకి తెగుళ్ళు లేకపోవడం కాదు, నెలకి మూడు రోజులు వానలు కూడా కురిసేదిట రామచంద్రమూర్తి కాలంలో. అయితే ఈ వానలు కురవడానికి మూడు మూడు ముగ్గురు కారణం అని చెప్పి చెప్తారండి. ఒకటి ఏంటంటే విశ్వశ్రేయస్సు బ్రాహ్మణాధీనమైతే, రాజ్యశ్రేయస్సు రాజ అధీనమైతే, కుటుంబ శ్రేయస్సు గృహిణి యొక్క ఆ,